మీరు చెట్టు అయితే చాలా బాగుంటుంది, మీరు పొద అయితే మాత్రం చాలా దారుణం అండి. మీరు చెట్టు అవ్వాలని కోరుకుంటున్నాను. వాక్యం అయ్యే లోపల మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను, భక్తులను చూపిస్తాను. చెట్టుగా ఉన్నారా, పొదగా ఉన్నారా? చెట్టుగా ఉంటే చాలా బాగుంటుందండి. ముళ్ళ పొదగా ఉంటే మీ జీవితంలో ఎప్పుడన్నా ముళ్ళు గుచ్చుకున్నాయా? విపరీతమైన నొప్పి వచ్చేస్తాయి. ఇంకా బాగా అయితే రక్తం వచ్చేస్తాయి. ఇంకా బాగా గుచ్చుకుంటే కాలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. దేవుని ఆత్మ కలిగి వేదంతో చెప్తున్నాను, మీరు చెట్టు అయితే చాలా బాగుంటుంది, పరీక్షించుకోండి. ఒకవేళ మీరు ముళ్ళ పొదగా ఉన్నారా, ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. అది సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా సరే చెట్టుగా ఉన్నారో లేదో వాక్య వెలుగులో పరీక్షించుకోండి. చెట్టు అయితే దేవునికి మహిమ, ఒకవేళ ముళ్ళ పొద అయితే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. మీ సీనియారిటీ దేవుడు చూడరు, మీ అభిషేకాలు, మీ బిరుదులు ఏవి పనికిరావండి. మీరు చెట్టు అవ్వాలి. వాక్యపు వెలుగులో మీరు చెట్టుగా ఉండాలి. మీ మనస్సాక్షి చెప్పాలి, నేను చెట్టే, నేను పొదని కాదు, నేను చెట్టుగానే ఉన్నాను అమ్మయ్యా, నేను పొదగా లేను అని మీరు ఖచ్చితంగా. ఒకవేళ ముళ్ళ పొద అయితే మాత్రం చాలా దారుణంగా ఉంటుందండి వ్యవహారం. ఫస్ట్ మీ వల్ల వేరే వాళ్ళకి దారుణంగా ఉంటుంది, తర్వాత మీకు దారుణంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, టైటిల్ నువ్వు ఎవరివి, చెట్టువా లేక పొదవా? మారు మనస్సు పొందారా మీరందరూ? పేర్లు అడగను, చేతులు ఎంతమంది అడగను, ఎందుకంటే వెళ్ళిపోతుంది నేటి క్రైస్తవ్యం మారు మనస్సు అనేది లేకుండానే. మారు మనస్సు అనేది క్రైస్తవ జీవితంలో తొలి మెట్టది, మధ్యలోది వచ్చేది కాదు, చివరిలో వచ్చేది కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంతమంది తెలుసు ఎల్కేజీ చదువులో ఎల్కేజీ అనేది స్టార్టింగా, మధ్యలోదా, చివరిలోదా? ఎలా ఉంది స్టేజ్ చూడటానికి సేవకులందరూ కలిస్తే? రోగికి స్వస్థతనిచ్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగికి స్వస్థతనిచ్చే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే.
శక్తి కలిగినది యేసయ్య నామం.
దేవుని మహాకృపను బట్టి, మరి అక్కగారి విజ్ఞాపన బట్టి, అన్నయ్య ప్రార్థన బట్టి ఈ నూతన సంవత్సరంలో ఈ ఫస్ట్ ఫస్ట్ మీటింగ్ విజయవాడ ఈ గృహంలో జరగడానికి దేవుడు ఇచ్చిన గొప్ప ప్రేమను బట్టి దేవునికి సాష్టాంగపడి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. మరి మీ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు, సేవకులందరికీ వందనాలండి. నిజంగా పొద్దున సేవకులందరూ కలిసి ఆరాధన చేస్తుండగా నాకు చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే మనం ఒక పెళ్ళికి వెళ్తాం, ఒక క్రిస్టియన్ మ్యారేజ్కి వెళ్తే మ్యాక్సిమం ఒక నలుగురు ఐదుగురు ప సేవకులు తప్ప ఎక్కువ రారండి. కానీ ఒక మీటింగ్ అంటే రాష్ట్రాల నుంచి ఒక మీటింగ్ కోసం వచ్చారంటే కేవలం దేవుడి చిత్తం కాబట్టే ఈ కార్యం జరిగిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది.
నా తల్లిని వదిలేశాను, తోడబుట్టిన వాళ్ళని అందరినీ విడిచిపెట్టి నా దేవుడు చిత్తం చేయడానికి చిన్న ఊళ్ళోకి వెళ్ళిపోయాను. ఆ చిన్న ఊళ్ళో ఉన్న మినిస్ట్రీని చూడటానికి ఈరోజు అనేక రాష్ట్రాల నుంచి తరలి వస్తున్నారండి. దేవుడు చిత్తం చేయవాడు నిరంతరం నిలుస్తాడు. దేవుడు చిత్తం చేస్తే అది నీ ఉద్యోగం ఆశీర్వాదంగా ఉంటుంది. దేవుడి చిత్తంలో పెళ్లి చేసుకుంటే నీ కుటుంబం ఆశీర్వాదంగా ఉంటుంది. దేవుని చిత్తంలో నువ్వు సేవ చేస్తే వంద మందికి నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు. అలా చేయకుండా ఒకప్పుడులాగా ఎప్పటికీ నువ్వు రక్తంలో కడగబడ్డావని చెప్పి, రక్తంలో కొనబడ్డావని చెప్పి ఎప్పటికీ నీ చిత్తమే జరుగుతుంది అనుకో, నీ హృదయంలో సింహాసనం మీద నువ్వే కూర్చొని కాలు మీద కాలేసుకొని చూపిస్తా నా దేవుని బాధ ఎరిగిన వ్యక్తిగా. ఇదే నీ హృదయంలో నీకు నువ్వుగా ఇలా కూర్చొని నా యేసయ్య నీ దగ్గర ఎవరు రాజుగా ఉన్నారు నీ జీవితంలో? పాటలు పాడతాం కదండి, నా దేవుడిని రాజుగా చూపించండి, గొప్ప వ్యక్తులు అవుతారు. నా దేవుడికి వాసిన సింహాసనం ఆయనకి ఇచ్చేయండి. నా దేవుడు ఏడుస్తున్నారు మిమ్మల్ని బట్టి. నా మహిమను ఎవరికి ఇచ్చేవాడను కాదు, అలా ఇచ్చేవాడిని అయితే నేను ఆల్రెడీ దేవదూతకి ఇచ్చేసేవాడిని.
అయ్యగారి గురించి ఎంతో బాగా చెప్తా ఉండేది అక్క. నేను అనుకున్నా ఈడికి వచ్చిన తర్వాత ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఆడ కూర్చున్నా, ఆ పక్కన నలుగురు, ఈడ ముగ్గురు. ఏంటి అక్క ఏంటి ఏంటేంటో చెప్పింది, అక్కడ బాగా జరుగుతుంది నాన్న, నువ్వు ఒక్కసారి రావాలి. ఈడికి వచ్చిన తర్వాత నేను ఏంటి అక్క ఏంటేంటో చెప్పింది, ఈడ ఎవరు లేరు, ఆడికి పోయి కూర్చుందాం అనుకుంటే అన్న ముందు కూర్చో అంటున్నాడు, సర్లేని ఈడికి వచ్చిన. అయ్యగారు ఏంటి అసలు ఇంత కామెడీగా ఉన్నాడు, ఇంత కామెడీగా చెప్తున్నాడు వాక్యం, ఈయనలో సబ్జెక్ట్ ఉందా అనుకున్నా. ఈయనేంటయ్యా న్యాయాధిపతుల్లో నుంచి తీసుకొచ్చి ప్రకటన వరకు తీసుకెళ్ళాడు. న్యాయాధిపతుల్లో నుంచి మంచి చెట్ల గురించి యోబు గారిని అయితేనేమి, దానియేలు గారిని అయితేనేమి, పేతురు గారిని అయితేనేమి వివరించాడు. చెడ్డ చెడ్డ చెట్టు గురించి ఇస్కరియోతు గారి గురించి చెప్పాడు. లాస్ట్కి ఏమన్నాడు తెలుసా, మీరు మంచి చెట్టుగా ఉన్నారా చెడ్డ చెట్టుగా ఉన్నారా అన్నాడు. అబ్బా నాకు అప్పుడు అనిపించింది, ఈయన దూది రుద్ది సూది వేయడం కాదు, ఫస్ట్ ఉత్త సూది వేసి నెక్స్ట్ ఇంజక్షన్ వేసిన మందు వేసి ఇచ్చాడు అని. దేవుని చిత్తం అయితే అయ్యగారు మా ప్రాంతంలో ప్రొద్దుటూరు ఆ పరిసర ప్రాంతాల్లో పెడితే ఇలాంటి పాంప్లెట్లు కొట్టించి పంచిపెడతాం దేవుని చిత్తానుసారంగా.
రెండు వేల పదహారవ సంవత్సరంలో దేవుని చిత్తంలో స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అని దేవుడు అభిషేకించినటువంటి ఒక పుస్తకం ప్రేమదాస్ అన్నయ్య ద్వారా రాయించడం జరిగింది. ఆ పుస్తకం ప్రస్తుతానికి ఈ రోజుకి ఇంత షార్ట్ టైంలో యాభై దేశాలకు పైగా ఈ పుస్తకాలు దేవుడు పంపించడం జరిగింది.
ఈరోజు శిష్యులకే పరలోక రాజ్య ప్రవేశం అన్న దేవుడు, శిష్యుడిగా నువ్వు ఉన్నావా లేవా? శిష్యురాలుగా నువ్వు ఉన్నావా లేవా? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? ఇప్పుడు చూడండి, ఈ మీటింగ్ పది రోజుల నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు రండి రండి రండి. ఇప్పుడు చాలామంది లేటుగా వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని ఆపి ఎందుకు లేట్ అయింది అన్నాం అనుకోండి, ఏమంటారు? మా భార్యని అక్కడ దింపి రమ్మంటే వెళ్ళానండి, నా పిల్లల్ని స్కూల్ దగ్గర దింపి రమ్మంటే వెళ్ళానండి, లేకపోతే మా ఆయనకి వంట చేసి. ఇదే దేవుడు చెప్పింది.
తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత జీవితంలో మీలా.
పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసి నేను రిటైర్డ్ అయ్యాను. నేను ఈ మినిస్ట్రీలోకి రావటానికి నా కుమార్తె సుకీర్తి నన్ను నడిపించింది. ఎక్కడైనా పిల్లలు పిల్లల్ని తల్లిదండ్రులు నడిపిస్తారు, అలాంటిది
అద్భుతం, ఆశ్చర్యం.
అలాంటిది మా కూతురు మమ్మల్ని నడిపించడం నాకు చాలా
నుంచొని దేవుని మహిమపరచండి. లేచి నుంచొని దేవునికే మహిమ కలుగునుగాక.
ఆనందంగా ఉంది.
తల్లిదండ్రులను పిల్లల్ని నడిపించడం కాదు, పిల్లలే తల్లిదండ్రులని సహవాసంలో నడిపించే కాలం వచ్చింది. మళ్ళీ దేవునికే సమస్త మహిమ కలుగునుగాక.
ఎంతోమంది దైవ సేవకులు నాకు తెలుసు. ఎంతో హోసన్నా మందిరంలో ఒక పరిచారకుడిగా చేశాను నేను. ఏసన్న గారు నన్ను అభిషేకించాడు ఒక పరిచారకుడిగా. అలా ఉండి కూడా నేను వాక్యానుసారం జీవించలేకపోయాను. పరిచర్య అంటే చేస్తున్నాను కానీ వాక్యానుసారం నేను జీవించలేకపోయాను. ఎప్పుడైతే అయ్యగారు వాక్యం విన్నానో, యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు పది ఆజ్ఞలు ఇస్తే యేసుక్రీస్తు వారు రెండే ఆజ్ఞలు ఇచ్చాడు మనకి. నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ బలముతోనూ ఆరాధించండి. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఈ వాక్యానుసారం ఈ ప్రేమ స్వరూపి మినిస్టర్ నడుస్తుంది. గత మూడు రోజుల కిందట నేను తునేళ్ళి తునిలో మూడు రోజులు ఉన్నాను. అక్కడ వారు నా పట్ల చూపించిన అపారమైన కృప కొరకై నేను ఎంతగానో వారికి రుణపడి ఉన్నాను. నిజంగా ప్రేమ అంటే ఇది, వాక్యానుసారం జీవించడం అంటే ఇది. చెప్పటం కాదు, చేసి చూపించాలి.
సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినారు. పాడాలి. పాడుతూ ఉండగానే దేవుడు తాకబోతున్నారు. కొన్ని రోగాలు వెళ్ళిపోతున్నాయి యేసు నామంలో, కొన్ని దయ్యాలు వెళ్ళిపోతున్నాయి యేసు నామంలో, కొన్ని దరిద్రాలు, నీ మొహం దరిద్రం అన్నారే, ఈ రోజు నుంచి ఆశీర్వాదంగా నా దేవుడు మార్చబోతున్నారు. నీ స్థితి మారుస్తానికి తెచ్చారు ఆయన. నీ కన్నీరు చూచిన దేవుడు, నీ గాయాన్ని కడతానికి తెచ్చారు ఆయన.
ఘనపరచినారు.
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీ నా దేవుడు మార్చలేరా?
నా మురికి జీవితాన్ని ముత్యముగా
నా దేవుడికి శక్తి లేదా? నా దేవుడు రక్తానికి శక్తి లేదా? ఏసే రక్తం మీ మీద ప్రోక్షిస్తున్నాను ఏసే నామంలో.
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి,
ఏసే రక్తం ద్వారా నీ మురికి జీవితం, పాడైపోయిన జీవితం ఎగిరిపోవును గాక. ముత్యము వలె నీ హృదయం మారును గాక. నా దేవుడి నామంలో, ఏసయ్య నామం ద్వారా, ఏసయ్య రక్తం ద్వారా నువ్వు ముత్యంగా మార్చబడును గాక.
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి,
ఎవరైతే నిన్ను కాలు కింద వేసి తొక్కేశారో వాళ్ళే నిన్ను దగ్గరకు వచ్చి ముత్యం వలె ఎత్తుకొనును గాక, ముత్యం వలె పొగుడును గాక, ముత్యం వలె హెచ్చించబడును గాక.
నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి,
నువ్వు నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి చిరునవ్వుతో నింపిన యేసయ్యా.
దేవుడికి మహిమ కలుగును గాక. ఇదేనండి, ఈ పుస్తకం పట్టుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఈ పుస్తకం ద్వారా అభిషేకం పొందుకున్నాను, ఆశీర్వాదం పొందుకున్నాను, విడుదల పొందుకున్నాను. నేను తర్వాత ఒక వెయ్యి పుస్తకాలు నేను తీసుకుని అనేక మందికి దేవుడి కృపను బట్టి పంచిపెట్టడం జరిగింది.
పొద్దున్నే తెల్లవారుజామున నాలుగున్నరకు అట్లా లెగుస్తాను నేను. ఎందుకు లెగవాలి అంటే టెన్త్ క్లాస్ వాళ్ళకి పాఠం చెప్పాలి. లెగిసి గబిక్కిన ముఖం అట్లా కడికేసుకొని ఆ బుక్ తీసి చదువుతూ ఉండేవాడిని. ఇప్పుడు ఆ బుక్ చదవట్లా. ఫస్ట్ ఫస్ట్ ఈ బుక్ చదివిన తర్వాతనే, బైబుల్ చదివిన తర్వాతనే ఇప్పుడు వాళ్ళకి ఏది చెప్పాలనో పిల్లలకి ఆ బుక్ చదువుతున్నా. అంత ప్రభావితం అన్నయ్య చెప్పే వాక్యం కానీ, మరి అన్నయ్య రాసినటువంటి పుస్తకం ఇది ఒక్కటే చదివాను.
సిస్టర్ ఏం చేసింది, పాస్టర్ గారితో ఫోన్ చేయించడం జరిగింది. అయితే ఆ టైంలో ఇక నేను ఆ పాస్టర్ గారు ఫోన్ చేయగానే నేను ఆయనకు మాటల ద్వారా చెప్పలేదు. నాకున్న భయంతో చాలా సార్ దగ్గర ఏడ్చేసిన, సార్ ఈ భయం తట్టుకోలేకపోతున్నా, ప్లీజ్ సార్ మీరు ఏమైనా చేయండి, ఎట్లన్నా చేయండి అని చెప్పేసి ఆ ఏడుస్తూనే చెప్పేసిన. నేను చాలా కన్నీరు గాడుస్తూ మా మందిరంలోకి వెళ్ళి, ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా, మా మందిరంలోకి వెళ్ళి ఏడుస్తూ సార్కు విషయం అంతా చెప్పిన. అంటే అన్నాడు, ఓకే నువ్వు ప్రేయర్ చేసినావు కానీ నీకు అభిషేకం లేకుండా నువ్వు ప్రేయర్ చేయడం వల్ల మీ డాడీ మీద ఉన్నటువంటి ఆ యొక్క దురాత్మ నిన్ను అటాక్ చేసింది, దానివల్ల నీకు ఇట్లా అయిపోయింది, నువ్వేం భయపడకని చెప్పేసి సారు ప్రేయర్ చేయడం జరిగింది. మేము కూటం పెట్టించుకున్నాం. తద్వారా మా డాడీ కూడా ఇప్పుడు బాగుండు, నేను కూడా స్వస్థత పొందిన.
ఆశీర్వాదముగా నిందలన్నిటినీ ఆశీర్వాదముగా నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి
ఆశీర్వాదముగా నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి నేను వేసే ప్రతి అడుగులో మీరే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో మీరే నా దీపమై, నవ్వుతో నింపిన యేసయ్యా, నవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 మీకే, ఆరాధన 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 మీకే.
మీరే దీపమై, నేను వేసే అడుగులో మీరే దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన ఆరాధన మీకే, ఆరాధన కే.
ఒక దైవజనుడు నా దగ్గరకు వచ్చి ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీ వారి ఈ పుస్తకాన్ని నాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ స్తుతులు చెల్లించండి, మీ జీవితం మారుతుంది అన్నాడు. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ప్రార్థించడం మొదలుపెట్టాను. ఈ స్తుతులు వంద స్తుతులు చెల్లించాను దేవునికి. ఆ త్రీ ల్యాక్స్ వారే ఉచితంగా ఇచ్చి ఆ బంధకాల నుంచి నన్ను విడిపించారు. విడిపించిన బయటకు వచ్చిన తర్వాత ఇంత వాళ్ళు నాకు ఒక గృహాన్ని కట్టించారు, చక్కని సంబంధాన్ని ఇచ్చారు, అనేక బండి కొని ఇచ్చారు, ఇలా అనేకమైనటువంటి లోక సంబంధమన్నీ ఇచ్చారు. ఇలా నా జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి నన్ను ఎవరైతే ద్వేషించారో వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి తింటున్నారు. అంత గొప్ప ఘనత తీసుకొచ్చింది ఈ ప్రేమ స్వరూపి వారి ఈ స్తుతుల పుస్తకం మాత్రమే.
ನನ್ನ ಡಿಸ್ಟಿಕ್ ಬೀದರು, ನನ್ನ ತಾಲೂಕು ಬಸವ ಕಲ್ಯಾಣ, ನನ್ನ ಊರು ಕಿಟ್ಟ. ಅಂದರೆ ನಾನು ಬ ಹೈದರಾಬಾದ್ನಲ್ಲಿ ರೆಡ್ಡಿ ಲ್ಯಾಬ್ನಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತೀನಿ ಸರ್. ಪಾರ್ಟ್ ಟೈಮ್ ಜಾಬು ಸಲೂನಲ್ಲಿ ಮಾಡ್ತೀನಿ, ರೆಗ್ಯುಲರು ಡ್ಯೂಟಿ ಮಾಡ್ತೀನಿ ಕೆಲಸ ಎಲ್ಲ ಹಾಸ್ಪಿಟಲ್ ರೆಡ್ಡಿ ಲ್ಯಾಬ್ನಲ್ಲಿ.
ಸುಮಾರು ನಾನು ಮೂವತ್ತು ವರ್ಷ ದೇವರ ಸೇವೆಯಲ್ಲಿದ್ದೀನಿ. ಹದಿನೈದು ವರ್ಷ ವಿಶ್ವವಾಣಿಯಲ್ಲಿ ಸೇವೆ ಮಾಡಿ ಮತ್ತು ನಾನೀಗ ಸ್ವಂತ ಸೇವೆ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಇವತ್ತು ಕಲಿತಂಥ ಪಾಠ ನನಗೆ ತುಂಬ ಆಶೀರ್ವಾದಕರವಾಗಿತ್ತು. ನಿಜವಾಗೂ ನಾವು ದೇವರಾಜ್ಯಕ್ಕೆ ಸೇರ್ತೇವಾ ಅಥವಾ ನರಕಕ್ಕೆ ಹೋಗ್ತೀವ ಎಂಬುದಾಗಿ ದೇವದಾಸರು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ತಿಳಿಸಿದರು.